Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. భయంగానే వరుణ్ రూమ్లోకి అడుగుపెట్టింది నందు. అసహనంగా రూమ్ మధ్యలో నుంచుని ఆలోచిస్తున్నాడు వరుణ్. ఆమె పట్టీల శబ్దం చెవులకి తాకగానే డోర్ క్లోజ్ చేయి నందిని. ఓరి దేవుడోయ్, వీడి చేతుల్లో నాకు నిజంగానే మూడింది. ఇంత కోపంగా ఉన్నాడు అంటే కొట్టినా కొడతాడు అనుకుని భయంగా డోర్ క్లోజ్ చేసింది. కూల్గా వెనక్కి తిరిగి నవ్వుతూ, వావ్, మొత్తానికి నీ తెలివితేటలతో మీ నాన్నని ఇక్కడికి రప్పించి నాతో పెళ్ళికి సిద్ధమైపోయావు, సూపర్. అసలు నేను నీ ప్రేమను ఒప్పుకోవటం లేదని నువ్వు ఈ రూట్లో వచ్చావా? నిజంగానే నీకు సిగ్గులేదు. వద్దని చెప్తున్నా నా వెనక పడ్డావు. ఇప్పుడు ఏమీ తెలియనట్లు అమాయకంగా చూస్తున్నావు, అవునా? వరుణ్ నుంచి ఇలాంటి మాటలు ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన నందు కామ్గా అతని వైపు నిలబడి రెండు చేతులు కట్టుకుని చూస్తుంది. నేనంటే నీకు ఇష్టం లేదని కిందికి వెళ్ళి చెప్పు అన్నాడు. చెప్పను, నువ్వంటే నాకు ఇష్టమే అని చెప్తాను. నేను చెప్పింది చేయకపోతే నువ్వు కట్టుకున్న చీరతోనే నీకు ఉరితాడు బిగిస్తాను. మూసుకుని పెళ్ళి ఇష్టం లేదని చెప్పు, లేదంటే నా విశ్వరూపం చూస్తావు, వెళ్ళు అన్నాడు వరుణ్. నేను వెళ్ళను, నువ్వంటే ఇష్టమనే చెప్తాను అంటూ వెనక్కి తిరిగింది. కోపంగా నందు చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కుని, నువ్వు నాకు నచ్చలేదని చెప్తున్నా ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తావు? I hate you, I hate you అని చెప్తున్నా నీకు అసలు అర్థం కాదా? అయినా ఇష్టం లేని వాడితో నువ్వు కాపురం ఏం చేస్తావు? అంటే నువ్వు కోరిక కోసం నన్ను పెళ్లి చేసుకుంటావా? ఆ మాటకి నందు కోపం పీక్స్కి వెళ్తుంది. ఆపు వరుణ్, చూడు, నిజంగా ఈ పెళ్లి చూపులు మా నాన్న మీ ఇంటికి రావటం, మీ నాన్న మా నాన్న ఫ్రెండ్స్ అని నాకు నిజంగా అస్సలు తెలియదు. నాకు అంతా కోరికే కనుక ఉంటే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి పెళ్లి చేయమని అడుగుతాను, అంతేకాని ఇలాంటి వెధవ పనులు చేసే ఆలోచన నాకు అస్సలు రాదు. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడుకు. ఎందుకు ఇదంతా ఇంతలా దిగజారిపోయావు? వరుణ్ షర్ట్ కాలర్ పట్టుకుని, ఆపు, ఇంకా ఊరుకుంటున్నాను కదా అని నోటుకు వచ్చింది వాగావంటే నేను అస్సలు ఊరుకోను. నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు ఇన్ని మాటలు అంటున్నా ఊరుకుంటున్నాను. అదే నీ ప్లేస్లో ఇంకొకరు కానీ ఉంటే షూట్ చేసి పడేసేదాన్ని అంటుంది నందిని. ఎలా కనపడుతున్నాను నీ కంటికి? కోరిక కోసం నిన్ను పెళ్లి చేసుకునేదానిలా కనపడుతున్నానా చెప్పు? నిజం చెప్పు, నేనంటే ఏంటో నీకు పూర్తిగా తెలుసు కదా. ఇలాంటి చీప్ ట్రిక్స్ నేను ప్లే చేస్తానా చెప్పు? నేను ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతాను. అలాంటిది నీ విషయంలో నీకు తెలియకుండా నేను ఇలా మా నాన్నని రప్పించడం, పెళ్లి చూపులు ఏర్పాట్లు చేస్తానా? ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? తోకలా వెనక పడుతుంది, చెప్పినట్టు వింటుంది, ఎన్ని మాటలైనా పడుతుంది అనుకుంటున్నావేమో. ప్రేమించాను ఎంతగా అంటే చివరికి నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా జీవితాంతం నీతో గడిపిన క్షణాలను తలుచుకుంటూ బ్రతికేద్దామని ఫిక్స్ అయ్యాను. అంతేకాని నీకు ఇష్టం లేకుండా నీ జీవితంలోకి వచ్చి కోరికలు తీర్చుకొని చిందులు వేసే రకాన్ని నేను అస్సలు కాదు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది వరుణ్. నువ్వు నన్ను బాధ పెట్టిన భరిస్తాను, కానీ కోరిక కోసం నిన్ను పెళ్లి చేసుకుంటున్నానన్న ఆలోచనతో నువ్వు నాతో మాట్లాడకు, తట్టుకోలేను అంటూ కోపంతో ఊగిపోయింది నందిని. మరి ఇదంతా ఏంటి? నీకు తెలియకుండా మీ నాన్న రావటం ఏంటి? మరి నీ కంటికి నేను పిచ్చోళ్ళ కనపడుతున్నానా? నిజంగా నేను నా కంటికి పిచ్చోళ్ళనే కనపడుతున్నావు. ఒక ఆడపిల్ల ప్రేమని గుర్తించలేని పిచ్చోడివి నువ్వు.
చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు నందు, నిన్ను చూస్తేనే నాకు అసహ్యంగా వేస్తుంది. ఇకపై నువ్వు నాకు దూరంగా ఉండు అంటాడు వరుణ్. ఆ మాటకి నందు మనసు చివుక్కుమంటుంది. నీ నీడను కూడా నేను తాకను అంటూ బాధగా బయటికి వచ్చింది. వెళ్తున్న నందు వైపు చూసి కోపంగా కిందికి దిగాడు వరుణ్. అసలు ఈ అమ్మాయి ఏంటి వరుణ్ జీవితంలోకి వచ్చింది? అసలు వీడు ఏం చేస్తాడో నాకు భయంగా ఉంది. నాకు అలాగే ఉంది అత్తయ్య. ఈయన అసలు ఏం చేస్తున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఈ సిరి మన వరుణ్ జీవితంలోకి వస్తుందని అనుకోవటం మన భ్రమే అత్తయ్య. ఏమోనే బాబు, నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ఈ వరుణ్ ఏం చేస్తాడో చూడాలి అంటూ వసుంధర, సునీత టెన్షన్గా వరుణ్ వైపు చూస్తున్నారు. గౌతమ్ మాత్రం నందు ఫేస్ చూశాడు. సైలెంట్గా సురేంద్ర పక్కన కూర్చుంది. ఏమైంది అసలు, నందిని సైలెంట్గా ఉంది, వీడేమన్నా అన్నాడా అనుకుని వరుణ్ వైపు చూశాడు. వరుణ్ ఫేస్ కోపంగా ఉంది. నందిని చెప్పు, నీకు వరుణ్ అంటే ఇష్టమేనా? నీకు నచ్చితేనే ముహూర్తాలు పెట్టిస్తాను. వరుణ్ కోపంగా ఊగిపోతాడు. నా ఇష్టంతో పనేముంది నాన్న, మీ ఇష్టంతో కానియండి, మీ మాటే నా మాట అంటూ తలని కిందికి దించుకుని ఏడుపు ఆపుకుంటుంది నందు. వరుణ్ నువ్వే చెప్పాలి, నీకు ఇష్టమేనా? మీ ఇష్టం నాన్న అంటాడు. ఆ మాటకి సునీత, వసుంధర షాక్ అవుతారు. సురేష్ సంతోషంగా పంతులు గారిని ముహూర్తం పెట్టమని చెప్తారు. రేపు నిశ్చితార్థానికి మంచి ముహూర్తం, రెండు రోజుల్లో పెళ్ళి, ఏమంటారు అంటూ పూజారి గారు అందరి వైపు చూశాడు. నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు సురేంద్ర, ఈ ముహూర్తాలు ఖాయం చేద్దాం. సరే సురేష్, నీ ఇష్టం, కానీ నేను అన్నీ వదులుకొని వచ్చాను. ఈరోజు ఫారెన్ వెళ్ళి నా ఫ్రెండ్స్ని అందరినీ పిలవాలి, అలాగే బిజినెస్ నా మేనేజర్ని చూసుకోమని ఇవన్నీ చెప్పాలి. అందుకే నేను ఇప్పుడే ఫారెన్ వెళ్ళి రేపు మార్నింగ్ కల్లా ఇక్కడ ఉంటాను. అప్పటి వరకు నందు మీ ఇంట్లోనే ఉంటుంది. రేపు నేను రాగానే నాతో పాటు నేను తీసుకుని వెళ్తాను, ఏమంటావు? ఇంటి కోడలు ఇంట్లో ఉంటుంది అంటే నేను ఎందుకు కాదంటాను? నువ్వు పనులన్నీ చూసుకొని తొందరగా వచ్చే. రేపే నిశ్చితార్థం కదా, ముహూర్తం టైం కల్లా నువ్వు ఇంట్లో ఉండాలి. తప్పకుండా నాన్న, ఇక్కడ నేను ఎందుకు, నా ఫ్లాట్లో నేను ఉంటాను. ఎలానో నాకు తోడుగా లిల్లీ ఉంది కదా. లేదు తల్లి, ఇప్పుడు షాపింగ్ చేయాలి కదా, కాబట్టి నువ్వు అందరితో ఉండాలి. నేను అందరినీ ఇన్వైట్ చేయాలి, పైగా టైం కూడా తక్కువగా ఉంది. పొద్దున నువ్వు కళ్ళు తెరవగానే నీ ఎదురుగా ఉంటాను, సరేనా? సరే నాన్న అంటూ ఎవరి వైపు చూడకుండా మౌనంగా ఉంది నందు. వీడి నీడని తాకూడదు అనుకున్నాను, చివరికి వీడి నీడలోనే ఉండాల్సి వస్తుంది. నేను ఏదో కావాలని ఇదంతా చేస్తున్నట్టు చూస్తున్నాడు వీడు. ఇంట్లో సురేష్ గారికి తప్ప మిగతా అందరికీ నేనంటే ఇష్టం లేదు. అలాంటిది ఈ ఇంట్లో నేను ఎలా ఉండగలను అంటూ ఆలోచనలో ముగిలి మునిగిపోయింది నందు. నందు ఫేస్ చూసిన లిల్లీ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు వరుణ్ వరుణ్ అంటూ కలవరిస్తుంది. మరి అలాంటిది తనతో పెళ్ళంటే ఎగిరి గంతేస్తుంది అనుకుంటే ఇదేంటి మెడ పట్టేసినట్టు తలని కిందికి దించేసి మరీ మౌనంగా ఉంది అంటూ వరుణ్ వైపు చూసింది. ఈ హీరో గారు కోపంగా ఉన్నారంటే మన పాప రెక్కలు విరిచేసుంటాడు.
ఇక్కడ సునీతకి వసుంధర షాక్ నుంచి తేరుకోవడానికి పది నిమిషాలు పట్టింది. అత్తయ్య, రెండు రోజుల్లో పెళ్ళేంటి? నువ్వు ఆగవే, వాడితో నేను మాట్లాడతాను, ముందు ఈ కార్యక్రమం అయిపోని అంటూ నందు వైపు చూశారు. ఈ పిల్లకి ప్రపంచంలో ఎవరూ అబ్బాయిలు లేరన్నట్టు నా మనవడే కావాల్సి వచ్చాడు దీనికి. మొన్న ఎగిరి గంతలేసింది గుడిలో, ఇప్పుడేంటి మౌనంగా ఉంది? ఈ పిల్లకి నేను అర్థమయ్యేలా చెప్పాలి, పెళ్ళి వద్దు అని చెప్తుంది అనుకుని సురేష్ వైపు కోపంగా చూసింది. సురేష్, ఇంకా నేను వెళ్తాను. లిల్లీ, నందు జాగ్రత్త, నువ్వు తనకి తోడుగా ఉండు. సరే అంకుల్. బాయ్ తల్లి, జాగ్రత్త. నీకు తెలియకుండా వచ్చాను, నీకు తెలియకుండా పెళ్లి ఏర్పాట్లు చేశాను, నన్ను క్షమించు. కానీ నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా? నా సర్ప్రైజ్ నీకు నచ్చిందా? చాలా బాగుంది నాన్న అంటూ సురేంద్రని పట్టుకుని ఏడ్చేసింది నందు. నందు, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను ఎవరు ఏమన్నారు చెప్పు, ఏమైంది తల్లి అంటూ కంగారుగా నందు ఫేస్ని చేతుల్లోకి తీసుకుని కంగారు పడతారు సురేంద్ర. వరుణ్ అసలు నందు వైపు చూడడు. ఏం లేదు నాన్న, మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాను, మీరు ఇక్కడ ఉండిపోండి, లేదంటే మనమిద్దరం ఫారెన్ వెళ్ళిపోదాం, నాకు ఎవరూ వద్దు, నువ్వుంటే చాలు నాన్న అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది. తన ఏడుపు ఏమాత్రం వరుణ్కి అసలు నచ్చలేదు. ఏదో గిల్టీనెస్ తన మనసుని కమ్మేస్తుంది. నీ వల్లే నాకు ఈ కన్నీరు అన్నట్టు ఆమె మనసు పడుతున్న బాధ అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. గౌతమ్ బాధగా నందు వైపు చూస్తాడు. నన్ను క్షమించు నందిని, వీడు ప్రేమ విషయంలో నీకు అన్నీ చెప్పాను, కానీ వీడు నిన్ను ఇంకా బాధ పెడుతున్నాడని నిన్ను చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఎప్పుడూ ధైర్యంగా యాటిట్యూడ్తో ఉండే నువ్వు ఇలా ఏడుస్తావంటే వీడు నీ మనసుని బాధ పెట్టే ఉంటాడు అనుకుని బాధగా వరుణ్ వైపు చూస్తాడు. కూతురికి ధైర్యం చెప్పి సురేంద్ర అక్కడి నుంచి వెళ్ళారు. వరుణ్ కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. వసుంధర, సునీత ఇద్దరు వరుణ్ వైకే వెళ్ళారు. వెనకే విజయ్, నిత్య ఎటు చూసినా నందు ఒంటరిగా మిగిలిపోయింది. రామ్మ, ఇంకా ఏడవకు, నీకు తోడుగా నేనున్నాను కదా. నీ రూమ్ వరుణ్ రూమ్ ఎదురుగా ఉంది. లిల్లీ, నందుని పైకి తీసుకెళ్ళు. అలానే అంకుల్. నందు పద అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళారు. గౌతమ్ పద లోపలికి, ఇక్కడే నిలబడిపోయావే. అంకుల్, నందు నేను చూసుకుంటాను, నువ్వు వరి అవ్వకు, ముందు పద షాపింగ్, ఇంకా రేపు ఎంగేజ్మెంట్ కదా, చాలా పనులున్నాయి, నువ్వు ముందు లోపలికి పద అంటూ గౌతమ్ చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళారు. రే, నువ్వేంట్రా పెళ్ళి ఒప్పేసుకున్నావు? పైగా ఆ అమ్మాయితో తను అసలు ఎవరు నిన్ను ఎందుకు ప్రేమించింది? వీటిని అడిగితే ఏం లాభం అత్తయ్య, అదిగో వస్తున్నారు కదా, ఆయన్ని అడగాలి. రండి, వచ్చారా? మీ కోడలికి రూమ్ అన్ని సౌకర్యాలు కల్పించే వచ్చారా? ఏంటండి అసలు మీరు చేసింది? వాడి మనసుతో మీరు ఆటలు ఆడుతున్నారా? వరుణ్, నువ్వు నీ రూమ్కి వెళ్ళు, మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళాలి, టైం అసలు లేదు, రెస్ట్ తీసుకో. మాట్లాడడానికి కూడా వరుణ్కి గొంతు రాక నేరుగా తన రూమ్కి వెళ్ళాడు. సురేష్, ఏంటిది అప్పుడే పెళ్ళి? అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? వాడి ఫేస్ చూసావా? కనీసం ముఖంలో చిన్న సంతోషం కూడా లేదు. ఎందుకు ఇప్పుడు వాడికి ఉన్న పలంగా పెళ్లి చేస్తున్నావు? అమ్మా, అన్నీ నేను ఆలోచించుకుని వాడి జీవితాన్ని ఒక సరైన దారిలో పెడుతున్నాను. పెళ్ళైతే నందినినే వాడిని మారుస్తుంది. మీకు ఏమాత్రం నా మీద గౌరవం ఉంటే సంతోషంగా ఈ పెళ్లి చేయండి. లేదు మా ఇద్దరికి సిరినే కావాలంటే మాత్రం నేను చచ్చినంత ఒట్టే.
ఏంటండి ఆ మాటలు? ఇప్పుడు మీరు ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నారు? కనీసం మాకు కూడా ఒక మాట అయినా చెప్పకుండా మీరు ఇలా చేయడం ఏమన్నా బాగుందా? చూడు సునీత, వరుణ్ సంతోషమే నేను కోరుకుంది. అయినా మీకు నందిని అంటే ఎందుకు ఇష్టం లేదు? వీడిని ప్రేమిస్తుందనా, లేదంటే ఎక్కడైతే సిరికి అడ్డుగా వస్తుందనే? అది కాదండి, మీరెందుకు ఇలా మారిపోయారో నాకు అర్థం కావటం లేదు. మీ మాటకి నేను ఎప్పుడు విలువ ఇస్తాను. మీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరిపించండి అంటూ బాధగా తన రూమ్కి వెళ్ళింది సునీత. నువ్వు ఎలా అంటే అలా సురేష్. ఎందుకు నీలో సడన్గా మార్పు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. కానీ సిరి వస్తే అప్పుడు వరుణ్కి ఏమని సమాధానం చెప్తావు? నువ్వు ఇంకా సిరి వస్తుందని అనుకుంటున్నావా అమ్మా? తెలియదు, కానీ వస్తే ఏంటని అడుగుతున్నాను. అప్పుడు సమాధానం చెప్పాల్సింది నేను కాదమ్మా, వాడు. వాడి మనసుకి వాడే సమాధానం చెప్పుకోవాలి. వెళ్ళి పడుకో, పనులు చాలా ఉన్నాయి కదా, రెస్ట్ తీసుకో నువ్వు అంటూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళాడు సురేష్. సునీత, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదండి అంటూ బెడ్ మీద కూర్చొని, మీరు బాగానే ఉన్నారు కదా? ఒకటి సునీత, వాడి జీవితం బాగుంటుంది, నువ్వు బాధపడకు. నువ్వు అమ్మ సిరి కోసం వాడి బుర్ర తినకండి, వాడి మనసు పాడవుతుంది మళ్ళీ. కాస్త నందినిని ప్రేమగా చూసుకో. అమ్మ మాటలు విని సిరి మీద ప్రేమతో తనని కోపంగా చూడకు. తనకి అసలు ఏమీ తెలీదు. నీకు వచ్చే కోడలు ఎలా ఉండాలని కోరుకుంటున్నావో నీ కోడల్ని అలానే మార్చుకో. మనం చూపించే ప్రేమ, మాట్లాడే ప్రవర్తన బట్టే ఎదుటి వాళ్ళు మనతో ప్రేమగా ఉండేది. నువ్వు బాధపడి ఇప్పుడు నన్ను బాధ పెట్టుకో. వరుణ్ పెళ్ళి అవగానే నీకు అన్ని విషయాలు వివరంగా చెప్తాను. నువ్వు మాత్రం ఎప్పటిలా నవ్వుతూ తిరగాలి, లేదంటే నేను ఏ పని సరిగ్గా చేయలేను, అర్థమైందా అంటాడు. సురేష్ మాటలు ఆలోచిస్తూ సరేనండి అంటూ మౌనంగా కూర్చుంది. నందిని, ఏమైందే నువ్వు అలా డల్లుగా ఉన్నావు? వరుణ్తో నీకు పెళ్ళంటే నువ్వు సంతోషంగా ఉంటావు కదా, మరి ఇప్పుడు ఎందుకే ఏదో విలువైన వస్తువు పోగొట్టుకునేలా ఉన్నావు? అప్పుడే తన రూమ్కి వచ్చిన వరుణ్ నందిని రూ నందిని రూమ్లో మాటలు వినపడేసరికి డోర్ దగ్గర అలానే నిలబడతాడు. ఏం చేయమంటావు లిల్లీ, ఎన్ని రోజులు తోకలా వెంటపడ్డాను తన వెనుక. అదే నేను చేసిన తప్పు. అలా తిరిగినందుకే ఈరోజు నన్ను చులకనగా చూశాడు. నిజంగా నేను కోరికలు తీర్చుకునే దానిలా కనపడుతున్నానా? అలా అయితే నేనే వేరే దారిని ఎంచుకునేదాన్ని కదా. నందు, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? తెలీదే, ప్రేమించాను కదా. కొంచెం తన మాటలు మనసుకి గుచ్చుకున్నాయి. ఇన్ని రోజులు లేని అమ్మ గురించి కూడా నేను అంతలా బాధపడలేదు, కానీ మొదటిసారి ఏడుస్తున్నాను. ఇంత బాధగా ఎప్పుడూ నా మనసు కూడా లేదు. నందు, వరుణ్ నిన్ను తిట్టాడా? తను ఎందుకు తిడతాడు? తను ఏమీ అనలేదు, నేనే ఏదో ఆలోచిస్తున్నాను అంటూ, నిజంగా ఈ పెళ్లి జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఒకవేళ చేసుకున్న వరుణ్ మాత్రం నన్ను ఎప్పటికీ చులకనగానే చూస్తాడు అంటూ తనలోనే తాను కుమిలిపోయింది నందు. ఇంతలో పనమ్మాయి వచ్చి, అమ్మాయి గారు మిమ్మల్ని భోజనానికి కిందికి రమ్మంటున్నారు అంది.
నందు పద, భోజనం చేసి రెస్ట్ తీసుకుందో కానీ మళ్ళీ మధ్యాహ్నం షాపింగ్ చేయాలి కదా. నాకు ఆకలిగా లేదు, నువ్వు భోజనం చేయి. ఒకవేళ నేను కిందికి వచ్చినా ఎవరూ సంతోషంగా ఉండరు. కాసేపు నన్ను ఒంటరిగా వదిలే లిల్లీ. అలానే డ్రైవర్కి ఫోన్ చేసి బట్టలు తెమ్మని చెప్పు. అలాగే బెడ్ మీద పడుకుంది నందిని. నందు, నేను వరుణ్తో మాట్లాడినా అంది లిల్లీ. లిల్లీ, ఈసారి నువ్వు ఆ టాపిక్ తెచ్చావంటే ఫారెన్ వెళ్ళిపోతాను అంటూ కోపంగా లేచి బయట ల్యాండ్లో కూర్చుంది. అప్పటి వరకు ఈ మాటలు విన్న వరుణ్ తను నందిని విషయంలో నోరు జారాడని అర్థమై కామ్గా డోర్ క్లోజ్ చేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.